జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. 100 కిలోమీటర్ల వాకథాన్ పూర్తి చేసిన V216A జిల్లా Vasavi club youth Chodavaram. V214A జిల్లా VASAVI CLUB విజయనగరం ఆధ్వర్యంలో 3 కిలోమీటర్ల వాకథాన్. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. V101A జిల్లా రీజన్ 3 సమావేశం సక్సెస్. V101A జిల్లాలో జోన్ సోషల్ సక్సెస్. V101A జిల్లా రీజన్ 4 సమావేశం సక్సెస్.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. 100 కిలోమీటర్ల వాకథాన్ పూర్తి చేసిన V216A జిల్లా Vasavi club youth Chodavaram. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో నవంబర్ 14వ తేదీ నాటికి 100 కిలోమీటర్ల వాకథాన్ను పూర్తి చేశారు. క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, సెక్రటరీ పెన్నం రాజు, ఆర్ఎస్ కొల్లూరు మణికుమార్, కృష్ణాజీ, పుల్లిబాబు, రాజేష్, పూసర్ల శ్రీనివాస్, బత్తుల శ్రీనివాస్, కొత్తరాజు, కుమార్, లక్ష్మణ్ తదితరులు ఈ వాకథాన్లో పాల్గొన్నారు. V214A జిల్లా VASAVI CLUB విజయనగరం ఆధ్వర్యంలో 3 కిలోమీటర్ల వాకథాన్. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. V214A జిల్లా VASAVI CLUB విజయనగరం ఆధ్వర్యంలో 3 కిలోమీటర్ల వాకథాన్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి international executive vice president Irukula Ramakrishna హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Adda Narasimharao, vice governor AVS Sekhar, RC Chitturi Muralikrishna, జిల్లా programme coordinator KSBK Raju, ZC Yedukondalu, RS Samudrala Nagaraju, పూర్వ అధ్యక్షులు పెద్దమల్ల నరసింహం, క్లబ్ అధ్యక్షులు చెన్నా బుచ్చి జనార్దన్ రావు, కార్యదర్శి కట్టమూరి రత్నారావు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V101A జిల్లా రీజన్ 3 సమావేశం సక్సెస్. V101A జిల్లా రీజన్ 3 రీకాన్ GRU function హాల్లో కోలాహలంగా జరిగింది. ప్రొద్దుటూరి గౌరీశంకర్ వైభవం పేరుతో నిర్వహించిన ఈ సమావేశానికి రీజన్ చైర్మన్ ప్రొద్దుటూరి గౌరీశంకర్ సరిత అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా international executive vice president Irukula Ramakrishna హాజరయ్యారు. మొత్తం 20 క్లబ్లకు చెందిన 600 మంది సభ్యులు పాల్గొన్నారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్న పిఎస్టీలను ఘనంగా సన్మానించారు. V101A జిల్లాలో zone social success. V101A జిల్లా రీజన్ 3 జోన్ 3 సమావేశం వరంగల్లోని ఆనంద్ హోటల్లో ఘనంగా జరిగింది. సమావేశానికి జోన్ చైర్మన్ పుల్లూరి శ్రీధర్ అధ్యక్షత వహించగా, కేబినెట్ సెక్రటరీ వడియాల నూతన్ కుమార్ ముఖ్య అతిథిగా, జిల్లా ఇన్ఛార్జ్ బెల్ల లక్ష్మణ్ పరిశీలకుడిగా హాజరయ్యారు. V101A జిల్లా రీజన్ 4 సమావేశం సక్సెస్. V101A జిల్లా రీజన్ 4 సమావేశం వరంగల్లోని VASAvi CLUB కాన్ఫరెన్స్ హాల్లో కోలాహలంగా జరిగింది. సమావేశానికి రీజన్ చైర్మన్ పుల్లూరి కిషోర్ అధ్యక్షత వహించగా, international administrative vice president multiple Renukuntla Srinivas ముఖ్య అతిథిగా, పరిశీలకుడిగా రామ ఉపేందర్ పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమానికి మాస్టర్ ఆఫ్ సెరమనీస్ గా వల్లాల పృథ్వీరాజ్ వ్యవహరించారు. ఇంకా మల్యాల వీరమల్లయ్య కూడా హాజరయ్యారు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.